హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో కొబ్బరి అన్నంతో అయితే వచ్చేసానండి. రెసిపీ ఎలా చేసానో చూసేయండి. ఇంత పెద్ద మోతాదులో ఎందుకు చేసామనుకుంటున్నారా? మేమైతే హైదరాబాద్ అయితే వెళ్ళామండి. అక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అక్కడ మేము ప్రిపేర్ చేసుకున్న వంటలండి ఇవన్నీ. కొబ్బరి ముక్కలను అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని కొబ్బరిలో ఉన్న పాలను అయితే ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలండి. కొబ్బరి పాలను అయితే చక్కగా ఫిల్టర్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. మనం బిర్యానీకి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అనేది వేస్తాం. Same process. నేను ఇక్కడ కుక్కర్లో అయితే రైస్ని అయితే తీసుకున్నానండి. ఎక్కువ మోతాదు కదా, అందుకని నాకు కొలత కోసం కుక్కర్ని అయితే యూస్ చేశాను. అక్కడ గీత వరకు నేనైతే రైస్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంతో 2 కుక్కర్లు పాలనైతే వేసుకోవాలి. మనకి రైస్లో కాస్త నీళ్ళు అనేది ఉంది కాబట్టి సెకండ్ది వేసినప్పుడు మనం కొంచెం పాలను అనేది తగ్గించుకుని వేసేసుకోండి రైస్లోను. మనకి బిర్యానీ కన్నా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలాలు ఉండవు. ఈ పాలల్లో పసుపు, పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే యాలకులండి. దీంట్లో ఎన్ని యాలకులు వేస్తే అంత ఫ్లేవర్బుల్గా ఉంటుంది కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నంలో మనం యాలకుల పౌడర్ని కూడా వేసేసుకుని క్యారెట్ ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని మనం వేసేసుకోవాలండి. ఒకరు కట్ చేస్తూ ఉంటే, ఒకరు మసాలాలు చేస్తూ ఉంటే, ఒకరు వండుతూ ఉంటే భలేగా అనిపించేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చకచకా చేసేసుకున్నామండి ఆ రోజైతే. ఇలా కొత్తిమీరని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఒక్కసారి అయితే మనం కలిపేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, కాస్త ఆయిల్ని అనేది వేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసుకుని హైలో పెట్టుకున్న తర్వాత మనకి రైస్ కాస్త కొద్దిగా ఉడికిపోతుంది అనగా అప్పుడు సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా కుక్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి కొబ్బరి అన్నం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అసలుకే సంక్రాంతిలు వస్తున్నాయి, కనుమ వస్తుంది, ఎంజాయ్ చేసేయండి. Christmas ఇంకా New Year కి కూడా కొబ్బరి అన్నం చేసుకుని చాలా ఎంజాయ్ చేయండి. మేము ఇందులో కాంబినేషన్ అయితే నాటుకోడి అయితే చేశానండి. నాటుకోడి కూడా మీకు నేను పెడతాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. అక్కడ మేము స్వర్ణగిరి టెంపుల్కి, భువనగిరి టెంపుల్కి వెళ్ళామండి. చాలా ఎంజాయ్ చేసాం.